ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో కవిత చర్చ అయితే బలంగా జరుగుతూ ఉంది. అసలు కల్వకుంట్ల కవితకు సొంత పార్టీ నేతలే మద్దతుగా నిలవని ఈ సందర్భంలో ఒక ఆడపిల్ల పోరాటం చేస్తూ ఉంది. ఆ ఆడపిల్లకు మద్దతుగా మేము ఉంటామని మైనంపల్లి చేసిన వ్యాఖ్యలు ఈరోజు సంచలనం రేపుతాం. ఒకవైపు బీఆర్ఎస్తో గొడవ పడుతూనే బీఆర్ఎస్ పై నిప్పులు చిమ్ముతూనే మరోవైపు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ అయినటువంటి మహిళా నేత ఎవరైతే ఉన్నారో కల్వకుంట్ల కవితకు మైనంపల్లి అండగా ఉంటారని చెప్పడం ఈరోజు చర్చనీయంగా మారుతా ఉంది. అటు బీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ, కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి సీనియర్ నాయకులను కూడా పట్టించుకోకుండా గతంలో అన్ని పార్టీలను విడిచిపెట్టి బీఆర్ఎస్కు మద్దతుగా ఉన్నటువంటి వాళ్ళను ఈరోజు పక్కన పెట్టేసి వాళ్ళతో వాళ్ళ రాజకీయ భవిష్యత్తుతో చెలగాటలాడింది ఈ బీఆర్ఎస్ పార్టీ. ఆ బీఆర్ఎస్లో ఉన్నటువంటి ktr కావచ్చు, harish rao కావచ్చు అని చెప్పేసి వాళ్ళపై నిప్పులు చిమ్మినటువంటి సందర్భాలు కనిపిస్తా ఉన్నాయి. మరోవైపు ఇప్పుడున్న సందర్భంలో kalvakuntla kavitha వైపు ఎందుకు మాట్లాడలేకపోతా ఉన్నారు? ఇలా kalvakuntla kavitha బయటకు రావడానికి గల కారణాలేంది? ఈ harish rao కావచ్చు, ఈ ktr కావచ్చు, ఈ కేసీఆర్ చేసిన నీచపు పనులు ఈ కల్వకుంట్ల కవితను బయటకు వచ్చే విధంగా చేశాయంటూ మైనంపల్లి హనుమంతరావు చేసిన వ్యాఖ్యలు అయితే ఇప్పుడు చర్చనీయంగా మారుతా ఉన్నాయి. అయితే ఈ సందర్భంలోనే మరి మైనంపల్లి హనుమంతరావు కవితకు మద్దతుగానే ఉంటారా, కవితతో పాటు జాగృతిలో కలవబోయే ఆలోచనలు ఏమన్నా ఉన్నాయా అని చెప్పేసి అంశాలు కూడా ప్రశ్నలు చాలా బలంగా వినిపిస్తూ ఉన్నాయి. మరోవైపు ఏదైతే మైనంపల్లి హనుమంతరావు మరొక బీసీ నాయకుడితో నిన్న జరిగినటువంటి గొడవ నేపథ్యంలో kalvakuntla kavitha ఆ బీసీ యాదవ్ నేతకు ఫోన్ చేసి ఆ ఏదైతే నిన్న జరిగినటువంటి గొడవ గురించి కావచ్చు ఆయనను పరామర్శించడం చర్చనీయంగా మారింది. ఇటు మైనంపల్లి హనుమంతరావు కూడా ఫోన్ చేసిందా అనే అంశాలు కూడా ఈరోజు బలంగా బయటకు వినిపిస్తున్నటువంటి సందర్భాలు. నిన్న ఏదైతే జరిగినటువంటి గొడవకు ఆ కారణాలేంది, ఒకవైపు మైనంపల్లిదే తప్పు అని చెప్పేసి అంటూ, మరోవైపు ఆ బీసీ నాయకునిదే తప్పు అని చెప్పేసి అంటూ చర్చలు జరుగుతూ ఉన్నాయి. మరోవైపు మైనంపల్లి రోహిత్ ఏదైతే వార్నింగ్ ఇచ్చాడో అది ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఆ వీడియో కావచ్చు, ఆ వీడియో కాల్లో మాట్లాడినటువంటి వీడియో కావచ్చు, ఈరోజు తెలంగాణ రాష్ట్రం అంతా కూడా చక్కర్లు కొడుతున్నాయి. ఆ అంశం మీదనే ఈరోజు ప్రొద్దున్నే kalvakuntla kavitha వీడియో కాల్లో మాట్లాడి మొత్తం పూర్తి స్థాయిలో నీదే చర్చ ఉందన్న అని చెప్పేసి ఆ బీసీ నేతతో మాట్లాడింది. మరి మైనంపల్లి హనుమంతరావు ఈ నేపథ్యంలో ఎందుకని చెప్పేసి కల్వకుంట్ల కవితకు పాజిటివ్గా మాట్లాడిండు, అందులో ఆంతర్యం ఏంది అని చెప్పేసి కూడా చర్చలు మొదలవుతూ ఉన్నాయి. ఏదేమైనప్పటికీ మైనంపల్లి హనుమంతరావు harish rao ktr పైన నిప్పులు చిమ్ముతూనే మరోవైపు కవితకు మద్దతు తెలపడం ఒక చర్చగా మారింది. అది ఎటువైపు దారి తీస్తాయని కూడా చాలామంది చర్చించుకుంటున్నటువంటి సందర్భాల్లో ఇంకా పూర్తి సమాచారం కూడా తెలియాల్సి ఉంది. మరి మైనంపల్లి హనుమంతరావు కాంగ్రెస్లో కొనసాగుతాడా, లేదంటే జాగృతితో కలిసి కవితకు మద్దతుగా నిలబడి కవితతో పాటు ఆయన బలోపేతం చేసే ప్రయత్నాలు ఏమన్నా చేస్తారో చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది.